Hi friends, welcome back to our channel BALA TECH INFO YouTube channel. Friends, ఈరోజు ఈ వీడియోలో మీకు sricity లో గల కొన్ని ఎంఎన్సీ కంపెనీస్ ఉన్నాయి కదా, ఏసీ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ అని అలా ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఉన్నాయి కదా. సో వాటికి సంబంధించిన కొన్ని పోస్టులు అయితే మనకు అవైలబుల్లో ఉన్నాయి. సో అవి ఏంటి, ఏ క్వాలిఫికేషన్, ఎంత ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి వీళ్ళు అడుగుతున్నారు అనేది ఇలాంటివి క్లియర్గా మీకు ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సరేనా? ఈ తీసుకున్నది ఎవరు అంటే బ్లూ ఓషన్ కాంట్రాక్ట్ వాళ్ళు అనమాట. మీకు తెలిసే ఉంటుంది, బ్లూ ఓషన్ చాలా ఫేమస్ అనమాట. బ్లూ ఓషన్ కావచ్చు, సింహ కావచ్చు, సప్తగిరి, అట్లా కొన్ని ఉన్నాయి. ఇవి కొంచెం పెద్ద కంపెనీలు, ఎప్పటి నుంచో ఉన్న కంపెనీలు అనమాట. ఇప్పుడు చాలా కాంట్రాక్ట్స్ అనేవి ఎంటర్ అయి ఉన్నాయి. దీని గురించి మనం తర్వాత మాట్లాడదాం. అలాగే లాస్ట్ నేను చెప్పిన హాస్టల్ గురించి ఒక వీడియో చేయమని చెప్తున్నారు. సో దాన్ని నేను డేటా అనేది కలెక్ట్ చేస్తున్నాను, కొంచెం వెయిట్ చేయండి, ఓకేనా? ఈ వీకెండ్ లోపల ఆ వీడియో అయితే వస్తుంది. ఇంకొన్ని తిరుపతి గురించి అట్లా అడిగారు కదా, సో దాని గురించి కూడా మీకు వీడియో అనేది వస్తుందన్నమాట. కొంచెం వెయిట్ చేయండి. ఓకే, ఇంకా లేట్ చేయకుండా ఎన్ని పొజిషన్లు ఉన్నాయి, ఏ ఏ పొజిషన్స్ ఉన్నాయి, అలాగే శాలరీస్ ఏంటి, డ్యూటీ టైమింగ్స్ ఏంటి, మొత్తం క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? తెలుసు కదా, ఎవరైనా కొత్తగా వచ్చి మన ఛానల్ చూసినట్టయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే మనం 2K సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నాం, సరేనా? తొందరగా దాన్ని రీచ్ చేస్తారని అనుకుంటున్నాను. సో 2K subscribers reach అయినాక ఏంటంటే సెలబ్రేషన్ వీడియో అనేది ఒకటి ప్లాన్ చేస్తున్నాను. యాక్చువల్గా ఇది 1K సబ్స్క్రైబర్స్కి చేద్దాం అనుకున్నాను, కానీ అప్పుడు తెలుసు కదా మీకు అందరికీ చిన్న యాక్సిడెంట్ జరగడం వల్ల, బైక్ యాక్సిడెంట్, సో నాకు వీలు కాలేదు. సరే 2K చేద్దామని వెయిట్ చేస్తున్నాను. సో ఇంకా 100 మెంబర్స్ ఎంతో రావాల్సి ఉంది, సరేనా? వాళ్ళకు వన్ వీక్ టు 10 డేస్లో ఫిల్ అయిపోతే సో ఒక వీడియో అనేది మీకు స్పెషల్గా సెలబ్రేషన్ వీడియో అనేది మీకు ప్లాన్ చేస్తున్నాము, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఫస్ట్ చూస్తే Sricity based AC manufacturing MNC company Sricity అని హెడ్లైన్ ఇస్తున్నారు. అలాగే we are looking for below positions, అంటే కొన్ని పొజిషన్ కోసం వీళ్ళు ఎంప్లాయీస్ కోసం చూస్తున్నారు అనేసి అన్నట్టుగా చెప్తున్నారు. నెంబర్ 1 వచ్చి పొజిషన్ సేఫ్టీ ఎగ్జిక్యూటివ్స్. కంపెనీలో కొన్ని సేఫ్టీ డిపార్ట్మెంట్స్ ఉంటాయి కదా, సో దానికి సంబంధించి అనుకుంటా ఇది. దీనికి వచ్చి ఒకవేళ మీరున్న ఈ పోస్ట్కి అప్లై చేయాలంటే మీకు మినిమం ఎక్స్పీరియన్స్ వచ్చి 2 to 3 years industrial experience అనేది ఖచ్చితంగా ఉండాలని అంటున్నారు. ఎక్కన సరేనా? ఈ సేఫ్టీ ఎగ్జిక్యూటివ్ ఆఫీస్ వర్క్ మీరు జాబ్కి వెళ్ళాలంటే కనీసం ఒక 3 ఇయర్స్ ఇండస్ట్రియల్ కంపెనీల్లో ఉంటాయి కదా కొన్ని కంపెనీస్లో, వాటిలో మీకు ఎక్స్పీరియన్స్ అనేది తప్పకుండా ఉండాలని అంటున్నారు. ఉంటే మీకు ఈ సేఫ్టీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ జాబ్కి అయితే మీరు ఎలిజిబుల్. కానీ ఇక్కడ శాలరీ అనేది మెన్షన్ చేయలేదు, ఓకేనా? మీకు ఏమైనా డౌట్స్ ఉంటే లాస్ట్లో మీకు ఫోన్ నెంబర్స్ అనేవి ప్రొవైడ్ చేస్తాను, మీరు కాల్ చేసి కనుక్కోవచ్చు. ఆ తర్వాత ఫ్రెండ్స్, ఇక్కడ పలానా కంపెనీని ఇవ్వలేదు, సరేనా? వీటికి మీరు వెళ్ళాలంటే కింద ఇచ్చే నేను నెంబర్స్, ఈ నెంబర్స్కి మీరు తప్పకుండా కాల్ చేసి వెళ్ళాల్సి ఉంటుంది. సో వీళ్ళకి సంబంధించిన కంపెనీ చాలా ఉన్నాయి. శ్రీ సిటీ ఉంది, గుమ్మిడిపూండి, చెన్నై, అట్లా సిప్కాట్ అట్లా చాలా ఉన్నాయన్నమాట. సో వీళ్ళు ఎక్కడ ఇస్తారనేది మనకైతే కరెక్ట్గా తెలియదు. కాబట్టి మీరు ఎవరైనా వెళ్ళాల్సిన, ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా వెళ్ళాలనుకుంటే కింద నెంబర్స్కి మీరు తప్పకుండా కాల్ చేయాల్సి ఉంటుంది. అలాగే సెకండ్ పొజిషన్ వచ్చి వెల్డర్స్, టిగ్గు, మిగ్గు, ఆర్కు ఈ మూడు ఇచ్చున్నారు. ఇంతకుముందు చెప్పింది వేరే డెసిగ్నేషన్ అనమాట, ఇది వచ్చి వేరేది, సరేనా. వెల్డర్స్, టిగ్గు, మిగ్గు, ఆర్కు. దీనికి వచ్చి మినిమం ఎక్స్పీరియన్స్ వచ్చి 3 to 4 years industrial experience same అట్లా అడుగుతున్నారు. ఈ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు 4 years వరకు, 3 to 4 years మీరు అక్కడ వర్క్ చేసి ఉండాల్సి ఉంటుందన్నమాట. ఉంటే మీకు ఈజీగా అనేది జాబ్ అనేది వస్తుందన్నమాట. శాలరీ కూడా దాన్ని బేస్ చేసుకుని ఉంటుంది. 4 years experience అంటే మీకు ఎంతో అనుభవం ఉండే ఉంటుంది కాబట్టి మీకు శాలరీ మీకు ఫేవర్గానే ఉంటుందన్నమాట. అదొకటి మీరు గుర్తుపెట్టుకోవచ్చు. అలాగే పొజిషన్ వచ్చి HR executive, male or females ఇద్దరు కడుతున్నారనమాట. సో ఇది హెచ్ఆర్ రేంజ్ అంటే మన వీడియోస్ అయితే వాళ్ళు చూడరు, కానీ ఎవరన్నా చూసినట్టయితే position HR executive male or female అనమాట. హెచ్ఆర్ ఎగ్జిక్యూటివ్ అంటే డైరెక్ట్గా హెచ్ఆర్ కాదనమాట, హెచ్ఆర్ కింద ఒక ఎగ్జిక్యూటివ్గా లాగా వర్క్ చేయాలన్నమాట. ఆ తర్వాత మీరు వర్క్ పర్ఫార్మెన్స్ చూపించారంటే దానిపైన మీకు పొజిషన్ అనేది మీకు వస్తుందన్నమాట. సో ఈ క్వాలిఫికేషన్ వాళ్ళకైతే నేనైతే చెప్పక్కర్లేదు, ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుందన్నమాట. ఒకవేళ మీరు గాన ఈ జాబ్కి వెళ్ళాలంటే మినిమం ఎక్స్పీరియన్స్ వచ్చి 1 to 2 years of industrial experience same అట్లా అడుగుతున్నారు అనమాట. ఏదైనా కంపెనీ కావచ్చు, ఇండస్ట్రీ అంటే అన్ని ఇండస్ట్రీలే, చిన్న పెద్ద ఏముండవు, అన్నీ పెద్ద పెద్దగానే ఉంటాయి. ఇలాంటి ఇండస్ట్రియల్లో ఒక 2 years అనేది మీరు హెచ్ఆర్గా చేసి ఉండాలి. అంటే ఎగ్జిక్యూటివ్ హెచ్ఆర్గా చేసి ఉంటే ఇక్కడ మీకు ఈజీగా తీసుకుంటారు. ఫర్దర్గా మీకు హెచ్ఆర్ జాబ్ అనేది రావడానికి అయితే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వచ్చి fourth one please, last SCM purchase for males only అంటున్నారు. ఎస్సీఎం అంటే నాకు కరెక్ట్గా తెలియదు, సరేనా. మొత్తానికైతే ఇది పర్చేసింగ్ అనమాట. దీనికి సంబంధించింది ఎస్సీఎం పోస్ట్ అయితే ఉంది. ఇది ఓన్లీ మేల్స్ వరకే, ఫీమేల్స్కి అయితే ఇవ్వలేదు, ఓకేనా. ఇది మేల్స్ చేసే జాబ్ కాబట్టి అందులో వాళ్ళు ఎస్పెషల్గా మేల్ అని చెప్పి ఇక్కడ ఇచ్చున్నారు. దీనికి వచ్చి మినిమం ఎక్స్పీరియన్స్ వచ్చి 2 to 3 years of industrial experience, అన్ని ఇండస్ట్రియల్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. దీనికి మినిమం 3 years పర్చేసింగ్లో మీరు చేసిన కంపెనీల్లో పర్చేసింగ్ 3 years మీరు చేసి ఉండాలి, ఓకేనా. ఉంటే దీనికి మీరు అర్హులు అనమాట. ఒకవేళ అడిగిన ఎక్స్పీరియన్స్లో ఇప్పుడు కొంత ఫస్ట్ టైం 2 to 3 years ఉన్నాడు, మళ్ళీ వచ్చి 3 to 4 years ఉన్నాడు, మళ్ళీ 1 to 2 years అనమాట. దాంట్లో మ్యాక్సిమం ఎక్స్పీరియన్స్ లేకపోయినా కానీ మినిమం ఉండదు కదా, 1 or 2 years అడుగుతున్నారు కదా, అదన్నా మీరు కంపల్సరీగా ఉండాలి. ఉంటేనే ఈ పోస్ట్కి మీరు ఎలిజిబిలిటీ అనమాట. లేకుంటే పక్కన పెట్టే అవకాశం అయితే ఉంటుంది, అదొకటి గమనించండి. అలాగే ఈ పర్చేసింగ్లో అయితే మేల్స్ ఓన్లీ, ఇక్కడ ఇంతమంది కావాలి మాత్రం ఏమీ లేదు. సో వాళ్ళకి లాటరీ కావాలేమో, అందుకని ఇక్కడ ఇంతని ఇవ్వలేదు. సో పైన చెప్పిన అన్ని క్వాలిఫికేషన్ వాళ్ళు ఎవరికన్నా ఉంటే మీరు ఈ పోస్ట్కి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. పలానా దగ్గర ఇంటర్వ్యూ అనేది లేదు కాబట్టి ఇక్కడ మీకు రెండు ఆప్షన్ అయితే ఇచ్చారనమాట. అదేంటంటే interested candidates please share your resume to అని ఒక ఐడి ఇచ్చినారనమాట, మెయిల్ ఐడి. సో ఆ మెయిల్ ఐడి మీకు ఇక్కడ వేస్తాను, అలాగే చెప్తాను. దానికి మీరు మెయిల్ చేయొచ్చు, లేదా కింద ఫోన్ నెంబర్స్ ఉన్నాయి కదా, సో ఆ ఫోన్ నెంబర్స్ కాల్ చేసి మీరు ఈ విషయాలు మీరు అడిగి తెలుసుకోవచ్చు అనమాట. ఓకేనా? మెయిల్ ఐడి వచ్చి murali@bopas.co.in, ఇది మెయిల్ ఐడి. అలాగే ఇంకోటి వచ్చి ఫోన్ నెంబర్స్ ఉన్నాయి, ఫోన్ నెంబర్స్ ఇక్కడ మీకు వేస్తాను. 3 నెంబర్స్ ఉన్నాయి మొత్తం. ఈ 3 నెంబర్స్లో మీరు ఏ నెంబర్కైనా కాల్ చేసి కనుక్కోవచ్చు. కాంటాక్ట్ నేమ్ వచ్చి బ్లూ ఓషన్ అనమాట. ఫోన్ నెంబర్ వచ్చి 888666979, 888660971, అలాగే 888666975. ఈ 3 నెంబర్స్కి అయితే మీరు కాల్ చేసి మీకు ఏ క్వాలిఫికేషన్ ఉంది, ఏ జాబ్కి అయితే మీరు అప్లై మీ చేస్తున్నారనేది మీరు చెప్తే మీకు వాళ్ళు రిప్లై అనేది ఇస్తారనమాట. సో ఈ పిక్ని కూడా నేను మీకు ఇక్కడ వేస్తున్నాను, మీకు ఏదైనా డౌట్గా ఉంటే మీరు క్లియర్గా కూడా చూసుకోవచ్చు. ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. చూసి వెళ్ళిపోకుండా తప్పకుండా వీడియోని లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతున్నాను. రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.